అండి, welcome to Maha kitchen and vlogs. ముందుగా పుంటికూర పచ్చడికి స్టవ్ మీద కడాయి పెట్టుకొని వేడైన తర్వాత నువ్వులు వేయించుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో నూనె పోసుకొని జీలకర్ర, పచ్చిమిరపకాయలు వేయించుకుందాం. నేను కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇవి పచ్చిమిరపకాయలు మంచిగా వేగనివ్వాలి. ఇక పుంటికూరను కూడా ఇదే నూనెలో వేసుకొని మంచిగా ఉడికించుకుందాం. పుంటికూర వేసినాక మంట పెద్దగా పెడితే దగ్గరికి అయిపోతుంది. ఇప్పుడు కూర అంతా దగ్గరికి అయింది కదా, ఇప్పుడు మూత పెట్టి సిమ్లో ఒక పది నిమిషాలు ఉడకనిద్దాము. ఈలోపు నేను రోట్లో ఇక వేయించుకున్న నువ్వులు, పచ్చిమిరపకాయలని మెత్తగా నూరుకుంటా. నువ్వులు మెత్తగా అయినా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఒక దీంట్లోనే ఉప్పు, దొడ్డుప్పు లేదు ఇంట్లో, అందుకే సన్నుప్పు వేస్తున్నాను. ఇంకా పచ్చిమిరపకాయలను కూడా రుబ్బుకోవాలి. నువ్వు రుబ్బుతావా? ఉడకబెట్టిన పుంటి కూరని వేసుకోవాలి. ఇప్పుడు నూరిన తర్వాత పెద్ద ఉల్లిగడ్డ తీసుకొని ఇట్లా పెద్ద పెద్ద ముక్కలు కోసుకొని మినిట్ ఇట్లా రుబ్బాలి. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు తాలింపు వేస్తున్నా. స్టవ్ మీద గిన్నె పెట్టేసి నూనె పోసిన, దీంట్లో ఇంకా రెగ్యులర్ తాలింపే జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, మిరపకాయలు కొన్ని ఎక్కువ వేసిన. నెక్స్ట్ దీంట్లోనే వెల్లుల్లిపాయలు, ఎల్లిపాయలు, ఎండుమిరపకాయలు మంచిగా వేగిన తర్వాత ఇగో కరివేపాకు, ఇగో సన్నగా తరిగిన కొత్తిమీర, ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత అంటే ఇంట్లో ఇంగువ, ఏ తాలింపులోకైనా సూపర్ ఉంటుంది కదా. పసుపు ఒక స్పూన్ వేసిన కాబట్టి పసుపు ఏం అవసరం లేదు. పచ్చడిని ఇంకా దీంట్లోకి ఎత్తడమే. స్పూన్ తోటి సెట్ కాదు కానీ చేయితోటి ఎత్తేస్తే ఇంకా. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్.